స్వాతంత్ర సమరయోధుడు, తెలంగాణ రాష్ట్ర సాయుధ పోరాట యోధుడు కొండ లక్ష్మణ్ బాపూజీ ఆశయ సాధనతో పద్మశాలులు ముందుండి ఆయన ఆశయ సాధనకు కృషి చేయాలని చందుర్తి మండల పద్మశాలి సంఘం అధ్యక్షులు చిలుక పెంటయ్య అన్నారు. చందుర్తి మండల కేంద్రంలోని స్థానిక మార్కండేయ దేవాలయంలో బుధవారం రోజున పద్మశాలి మండల స్థాయి కార్యవర్గ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పద్మశాలి మండల సంఘం అధ్యక్షుడు చిలక పెంటయ్య మాట్లాడుతూ పద్మశాలిలు బొంబాయి, భీమండిలలో అహర్నిశలు శ్రమిస్తూ ఉన్నత చదువులు చదివి అన్ని రంగాల్లో ఎదిగారని, కానీ రాజకీయంగా వెనుకబడి ఉన్నారని, ఆనాటి కాలంలో పులి వీరన్న, కొండా లక్ష్మణ్ బాపూజీలు అసెంబ్లీలో ఉండేవారని, వారు లేని లోటు ఎవరు తీర్చలేరని, ఇప్పటికైనా ప్రతి పద్మశాలి బిడ్డ రాజకీయంగా ఎదిగి రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గానీ ఇతరత్ర ఎన్నికల్లో గానీ పద్మశాలులు ముందుకు వచ్చి ప్రజలకు సేవ చేయాలని, పద్మశాలులు ప్రజాసేవకు అంకితం కావాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ నెల 27న కొండా లక్ష్మణ్ బాపూజీ జయంతి సందర్భంగా ఆయన విగ్రహాన్ని చందుర్తి మండలం కేంద్రంలో ఏర్పాటు చేయుటకు మండల సంఘం తీర్మానించిందని, ఆ రోజున విగ్రహ ఏర్పాటు, భూమి పూజ కార్యక్రమం ఉంటుందని, దీనికి ప్రతి ఒక్కరూ సహకరించాలని ఈ సందర్భంగా అన్నారు. ఈ కార్యక్రమంలో పద్మశాలి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
పద్మశాలీలు రాజకీయంగా ఎదగడానికి మనం ముందడుగు వేయాలి. మరి మనం దేంట్లో తక్కువ లేము. మనం బొంబాయి భీమండి ఎన్ని రకాల కష్టపడి కష్టపడి పిల్లలను ఇప్పుడిప్పుడే విద్యా బుద్ధులు నేర్పి ఇలా మన పద్మశాలలో మనం ధీటుగా విద్యాపరంగా కానీ ఇలా ఉద్యోగాలు కానీ అన్ని రకాల మన పిల్లలు ముందు అడుగేస్తుండ్రు. ఇలా రాయకాలి జగిత్యాల డివిజన్లో ఎంతో కష్టపడి పేద వర్గాల నుంచి వెళ్ళి బీడీలు చుట్టేటువంటి తల్లి కూడా ఒక మంచి ఎంబీబీఎస్ డాక్టర్ను, ఒక బీటెక్ విద్యార్థులను తయారు చేసి ఇలా ఎంతో అంత మనం ఉద్యోగాల్లో కొంచెం ముందడుగేస్తున్నాం. దాంతోపాటు మనం దేవుడి దేవాల మార్కండ ఆశీస్సులతోని రాబోయే రోజుల్లో కూడా రాజకీయంగా అడుగులు వేయాలని నేను మండల మిత్రులకు, నా కుల బంధువులకు అందరికీ తెలియజేస్తున్నా. గతంలో మన పద్మశాలి బిడ్డ పులి వీరన్న ఎంతోగానో అసెంబ్లీలో ఉంటే పద్మశాలి బిడ్డలుగా మేము గర్వించే వాళ్ళం. మరి తర్వాత మన కొండ లక్ష్మణ బాపూజీ కూడా ఆయన అసెంబ్లీలో ఒక శాసన సమరయోధుడు, మరి ఆయన ఒక పెద్ద మనిషి అసెంబ్లీలో ఉంటే సంతోషించే వాళ్ళం. వాళ్ళు లేని లోటు మనము ఇక్కడేం తీర్చలేం. యావస్తు ఈ మన రాష్ట్ర తెలంగాణ రాష్ట్రానికే తన బాపూజీ ఇల్లు ధరదత్తంగా తెలంగాణ రాష్ట్రానికి అంకితం తెలంగాణ రాష్ట్రం సాధించడంలో తన సొంత ఇల్లునే అంకితం చేసినటువంటి బాపూజీ గారిని గుర్తు చేసుకుంటూ, మరి ఈ ప్రాంతంలో మనం ఏది ఉన్నా కానీ కేవలం ఒక రమణన్న గారే మనకు ఎమ్మెల్సీగా ప్రస్తుతానికి ఉన్నారు కాబట్టి, మరి దురదృష్టం ఏంటంటే మనం ఇక్కడ సిరిసిల్ల కానీ, ఇలా కోరుట్ల కానీ, ఇలా మన జగిత్యాల కానీ మన పద్మశాలి అధికంగా ఉండి కూడా మనం అన్ని రంగాల్లో ముందు ఉండకుండా కేవలం రాజకీయం వెనుకున్నాం. కాబట్టి మనం ఇప్పుడిప్పుడే మనం చైతన్యవంతం చేసి మరి మనం రాజకీయంగా కూడా మనం ముందు అడుగేయాలని.
వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా మనకు వీలైనంత సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మనం పోటీ చేసి మనమేంటి పద్మశాలి బిడ్డలో ఉన్నామని చెప్పి ప్రజాసేవలో గెలుపను ఏ పదవిలో గెలిచినా పర్లేదు, ప్రజాస్వామ్యంలో ప్రజలకు మనం సేవ చేయాలి. మన బిడ్డలకే కాదు పద్మశాలి, మనం దారి చూపేటువంటి బాపూజీ ఆశయ సాధనలో ముందుండి మనం ఏ పదవిలో ఎన్నికైనా కానీ కొండ లక్ష్మణ్ బాపూజీని గుర్తు చేసుకుంటూ పేద బడుగు బలహీన వర్గాలకు సేవ చేసుకుంటూ ఉండాలి తప్ప కేవలం మన పద్మశాలికి కాదు, అన్ని వర్గాలకు సేవ చేసేటువంటి భాగ్యం మన మార్కండేయుడు కల్పించవలసిన విజ్ఞప్తి చేస్తూ, మరి మారుమూల ప్రాంతంలో గతంలో కూడా ఆదిలాబాద్ అంటేనే ఒక మారుమూల ప్రాంతం, వెనుకబడ్డటువంటి ఒక జిల్లాగా పేరుంటే ఆ ప్రాంతంలో జన్మించిన మా కొండ లక్ష్మణ్ బాపూజీ వారు ఈ అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించిన కాబట్టి మళ్ళీ కూడా అతన్ని మనం గుర్తు చేసుకోవాలి. బాపూజీ గారిని పిలవడం మేము చాలా అందరు మేము కొండ లక్ష్మణ్ బాపూజీ అని ప్రతి ఒక్క వర్గాల నుంచి బడుగు బలహీన వర్గాల అన్ని పేద వర్గాల ఆశాజ్యోతి కొండ లక్ష్మణ్ బాపూజీ విగ్రహం చందుర్తి మండల కేంద్రములో మన సెప్టెంబర్ 27 వారి జయంతి నాడు భూమి పూజ చేసడానికి మేము చందుర్తి మండల పద్మశాలీలు ఏకంగా తీర్మానం చేసినాం. కాబట్టి ఆ రోజు పద్మశాలి బంధువులు మరి అందరూ కూడా తమ తమ గ్రామాలలో మన అటువంటి మాజీ సర్పంచులు, మాజీ ఎంపీటీసీలు అందరికీ కూడా సమాచారం ఇచ్చి అన్ని వర్గాలను కూడా వారి భూమి పూజ కార్యక్రమంలో పాలు పంచుకునే విధంగా ప్రయత్నం చేయవలసిందిగా మీకు అందరికీ మనం చేస్తూ ఈ కార్యక్రమంలో పాల్గొన్న మనందరికీ కూడా శిరస వంచి నమస్కరిస్తున్నాం.